ఉపయోగించుకోండి. ఇది త్రాగునీరు కాబట్టి ఎవరు కూడా వృధా చేయవద్దు. ఎవరికి ఎంత కావాలో అంతవరకు డ్రైవర్లు కానివ్వండి, కండక్టర్లు కానివ్వండి, ప్రయాణికులు కానివ్వండి, సిబ్బంది కానీ కూడా అందరూ చక్కగా ఉపయోగించుకోవాలి. ఎన్ని కావాలంటే అన్ని వాటర్ మా సంస్థ తరపు నుంచి ఉచితంగా అందజేయడానికి ముందుకు వచ్చామని చెప్పి తెలియజేసుకున్నామండి. అంతేకాకుండా ఈ కార్యక్రమానికి మా ఆహ్వానాన్ని మన్నించి పిడుగురాళ్ల పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ పాండురంగ శ్రీనివాసరావు గారు పిలవగానే ఎంతో బిజీగా ఉన్నప్పటికీ కూడా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి విచ్చేయడం అనేది చాలా సంతోషదాయకం. మా ట్రస్ట్ తరపు నుంచి, ఆర్టీసీ సిబ్బంది తరపు నుంచి కూడా వారికి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
పాండురంగ సింగ్ గారి నాయకత్వం! పాండురంగ సింగ్ గారి నాయకత్వం!
అందరికీ గుడ్ మార్నింగ్. మరి ఈ యొక్క చలివేంద్ర కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన శ్రీనివాసరావు గారికి, మరి టౌన్ ప్రెసిడెంట్ శ్రీనివాసరావు గారికి, సతీష్ గారికి, మరి అందరికీ కూడా వందనాలు, శుభాభివందనాలు. ఎందుకంటే వచ్చేది ఎండాకాలం కనుక మరి సార్ని అడిగినామంటే వాళ్ళ ట్రస్ట్ ద్వారా, మరి వాళ్ళ నాన్నగారి జ్ఞాపకార్థం ద్వారా మరి ట్రస్ట్ని ఏర్పాటు చేస్తా ఉన్నారు. దానికి మేము కూడా అంగీకరించాము. మరి ఈ యొక్క చలివేంద్రాన్ని మరి బస్ స్టాండ్లో ఉన్న ప్రయాణికులు ప్రతి ఒక్కరు కూడా మరి మనస్ఫూర్తిగా ఉపయోగించుకొని మరి ఈ మంచినీళ్ళ కార్యక్రమాన్ని మరి ఇచ్చినందుకు మరి మన సతీష్ కుమార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి శ్రీనివాసరావు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో ముగిస్తున్నాం. Okay, thank you.